గోపాల బువ్వ పెట్టలేదు. పెట్టకపోతే అయితే తిరుపతి దగ్గర నువ్వుకేసింది.
నువ్వు ఇక్కడ ఉన్నవాడు ఎన్ని రోజులే?
ఆ?
ఈడ ఉన్నవాడు ఎన్ని రోజులే?
ఏంది?
ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఉంటున్నావు?
ఇక్కడ 5-6 రోజులు ఉండబట్టి.
మా దగ్గర ఉంచుకుంటాం.
మా దగ్గరనే ఉంచుకుంటాం.
మా దగ్గర హాస్టల్ ఉంది, హాస్టల్ ఉంచుకుంటాము. నీకు ఫస్ట్ స్నానం చేయించి, తర్వాత నీ అంతా క్లీన్ చేయించిన తర్వాత ఇటు ఇటు నువ్వు.
సార్.
నీకు స్నానం చేయించిన తర్వాత డాక్టర్ దగ్గర తీసుకుపోయి సిమెంట్ పట్టేపిస్తాం.
ఎవరు?
ఇదంతా నర్సులు.
నర్సులు, డాక్టర్లు.
నర్సులు.
నేను చూసుకుంటా, చూసుకుంటా.
Doctor, doctor. రివర్స్లో పెట్టు, రివర్స్లో పెట్టు. గంగాధర్, అటు ఒరిగించి.
ఆ? ఇగో, అది 2000 రూపాయలు వస్తాయి. 2000 రూపాయలు వస్తే పెద్ద ఆయన చర్చిలో ఉంటాడు. ఉంటే ఆయనకి 300-400 ఇచ్చేస్తా. రైపెన్లో విడిచిపెట్టిపోయిండు. ఆడు ఉత్త ఉత్త పీసోడు అయిపోయిండు. ఆయన కనబడితే, అవ్వ, రోడ్డు మీద ఉండకు. ఇట్లా అయిపోయి సహజంగా ఉంది. ఎవరు గౌండోళ్ళు అంటలేనా?
కొడుకులు ఉన్నారా? కొడుకు బిడ్డలు ఉన్నారా?
ఉన్నారంటే.
ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
ఇక్కడికి వచ్చా 8 రోజులు అయితే ఇక.
కాలుకు దెబ్బ తాకింది.
అయితే ఇక నేను తిరుపతి దగ్గర పోతాను, పోయే వరకు ఎద్దు నూకేసావులే, అక్కడ సోయి లేదు. ఇక సర్కారు రాకుండా పారేసిండ్రు. ఇక కాలుకు పట్టిగా.
మీ ఇల్లు ఎక్కడ?
మా ఇల్లు అలా కూడా తినేనాయే.
మళ్ళకుంటుంది.
మరి మార్కెట్ కాడ ఆండి ఆడు ఇంట్లో ఉంచుకోడట.
ఎంతమంది పిల్లలు?
కొడుకు.
మీకు ఎంతమంది పిల్లలు, కొడుకులు?
అరే, రవితో నలుగురు.
నలుగురు కొడుకులా?
అలా అయ్యో ఇప్పుడు నన్ను రెండు దెబ్బలు కొట్టినావు, కొట్టినాను పోతే కొట్టాను అంటనా? గట్ల నువ్వు కట్టరా, నన్ను కొడతారా చెప్పు, నువ్వే చెప్పు. కొడుకు కోడు ఇట్లా అయిపోయి బతుకు. ఇక్కడ రాయసంగా ఉండేడా మా అల్లుడు అయితే.
సమాచారం కూడా మాకు మీలాంటి పాత్రికేయ మిత్రుల ద్వారా తెలవడం జరిగింది. సో వెంటనే మా సఖీ బృందాన్ని అలర్ట్ చేసి ఫస్ట్ అయితే ఆమె ఎవరు ఏంటిది అనేది ఆమెకు మొదలు కొద్దిగా, ఎందుకంటే ఎన్ని రోజుల నుంచి వదిలేశారు కొద్దిగా ఆమె అన్నీ కూడా ఆమె కాలు బాగాలేకపోవడం వల్ల, అటు ఇటు నడవలేకపోవడం వల్ల, కాలకృత్యాలన్నీ అందులోనే చేసుకోవడం వల్ల ఫస్ట్ ఆమెను క్లీన్ చేయించి తర్వాత మెడికల్ చెకప్ చేయించేసి ఫస్ట్ ఆమె ఆరోగ్యం బాగుపడ్డ తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యుల వివరాలు తెలుసుకొని వాళ్ళని పిలిపించి మన ఆర్డీఓ జగిత్యాల మెయింటెనెన్స్ ట్రిబ్యునల్ దగ్గరికి పిలిపించి వారికి కుటుంబ సభ్యులకు కౌన్సిలింగ్ చేయించి తద్వారా వయోవృద్ధుల సంరక్షణ చట్టం క్రింద ఎలాంటి చర్యలు తీసుకోవాలో ఆ అవ్వకు మంచిగా తన కాలాన్ని హ్యాపీగా ఉండడానికి తగు చర్యలు గైకొంటాం.